హలో నమస్తే, Rajini Ganesh ఛానల్ మరో వంటతో మీ ముందుకు. ఈవేళ మిరపకాయ బజ్జీ ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. దానికి కావలసిన పదార్థాలు ఏంటి అనేది చూసుకుందాం. మనం మిరపకాయ బజ్జీలకి ఎలా తయారు చేసుకోవాలనేది ఇగోండి. మిరపకాయకి గంటు పెట్టాలి. గంటు పెట్టి ఈ పెక్కంతా బయటికి తీసేయాలి. కారం ఎక్కువ అయిపోద్ది అనమాట, అందుకు తీసేయాలి. ఇంకొకటి, కారం తక్కువ ఉన్న మిర్చినే బజ్జీకి ఎంచుకోవాలి. ఇలా తీసినవి చింతపండు పుల్లలో నానబెట్టాలి. చింతపండు మనం కొంచెం నొక్కి పులుసు తీసి ఇందులో పోసుకోవాలి. అంటే చింతపండు పులుపు వేసి నానబెట్టుకోవాలి. మనం ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు నాలుగు వరకు మనం ఎప్పుడు బజ్జీ చేసుకుందాం అనుకుంటే అంతవరకు ఉంచుకోవాలి. చిన్న ఉప్పు కూడా వేస్తాం. ఇదిగోండి, ఉప్పు కూడా వేసి నానబెట్టుకోవాలి. మనం ఏ టైం వరకు బజ్జీ చేసుకుంటామో ఆ టైం వరకు. ఇదిగోండి, ఉదయానికే చింతపండు పులుసులో నానబెట్టిన పది గంటలప్పుడు నానబెట్టిన పచ్చిమిర్చి ఉదయం పది గంటలకి నానబెట్టాను. ఈవినింగ్ చేసుకోవడానికి మన స్నాక్స్ కింద శనగపిండి, వరిపిండి, జీలకర్ర, వాము రెండు వేసుకోవచ్చండి. లేదు మీకు ఏదో ఒకటి నచ్చితే ఒకటి వేసుకోండి. వాము నచ్చని వాళ్ళు జీలకర్ర, రెండు నచ్చితే రెండు వేసుకోండి. టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. సాల్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది మిరపకాయ బజ్జీ అయినా సరే చిన్న కారం వేసుకోవాలి, పొడి కారం. చెక్క ముక్క వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పొడి అప్పడాల సోడా కొంచెం పొంగడానికి, మరీ ఎక్కువ వేయకండి, నూనె ఎక్కువ పీల్చేస్తుంది. ఇవన్నీ ఒక్కసారి బాగా కలుపుకోండి. వెంటనే నీళ్ళు పోసామనుకోండి ఉండ చుట్టేస్తుంది. అందుకు ఇవన్నీ ఒకసారి కలిపిన తర్వాత నీరు పోసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోండి, ఎక్కువ వేయకండి ఒకసారి. ఇది తిక్కుగానే ముందు కలుపుకోవాలండి. వెంట వెంటనే పలచగా చేసుకోకూడదు. బజ్జీకి కదా కాస్త తిక్కుగానే ఉండాలి. మనం షాపుల్లో అమ్మేటట్టు రావాలంటే తిక్కుగా కలుపుకోవాలి. చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, ఇలా కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక్క పది నిమిషాలు సైడ్ని పెట్టుకోండి, సాఫ్ట్గా వస్తాయి పెట్టుకుంటే. అలాగా ఈ టైంలో ఉప్పు కారం చూసుకోండి, ఏవి కావాలన్నా అడ్జస్ట్ చేసుకోండి. చూపించి మిరపకాయలు ఇదిగోండి, పులుసులోని మిరపకాయలన్నీ తీసాం. మిరపకాయలన్నీ ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెమ్మదిగా ఇగోండి వేగే కదా, పూర్తిగా డ్రైగా ఏగిపోవాల్సిన పని లేదు, కాస్త పచ్చిగా ఉండొచ్చు. ఇగోండి రెండోసారి మళ్ళీ వేస్తామన్నమాట. ఈలోపు పొయ్యి మంట తగ్గించుకోండి. అంటే నూనె బాగా వేడెక్కిపోకుండా పొయ్యి మంట తగ్గించుకుంటాం అనమాట. ఇగోండి ఇవి మరొకసారి మనం బయట షాపుల్లో తీసుకుంటే రెండోసారి వేస్తారు, కొందరు వేస్తారు కొందరు వెయ్యరు. ఈ వేడి మీదే ఈ ముద్దలో వెయ్యాలి, అలాగైతే పీల్చుకుంటుంది అనమాట. ఇలా ముంచుకోవాలి, బలంగా వస్తుంది. పొయ్యి మంటని పెంచుకోండి, మీడియంగా పెట్టుకోండి. ఇలా ఏగిపోయి కదండి, తీసుకోండి. పక్క చప్పుడు వచ్చాయని గట్టిగా ఉన్నాయి అనుకోవక్కర్లేదు, మెత్తగానే ఉంటాయి. మనం అప్పడాల సోడా కొంచెం వేసాం కదా, మరీ ఎక్కువ వాడకూడదు, పొంగిపోయి నూనె ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. ఇవన్నీ ఇంకా మిగిలిపోద్ది కదా, దీన్నేం మనం ఇది చేసుకోక్క పాడు చేయక్కర్లేదు. వరిపిండి శనగపిండి కొంచెం కలిపింది, ఉప్పు కొంచెం కారం వేసుకోండి. ఇగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, ఉప్పు కారం కొంచెం పిండి వేసి కలిపేసుకొని పకోడీ వేసుకోవచ్చు.
చెప్పేది ఇదిగోండి, మరి నల్లగా అయిపోయే వరకు ఉంచకూడదు, బాగా డీప్ ఫ్రై అయిపోవాల్సిన పని లేదు. ఈ రకంగా వేసింది ఉల్లి పకోడీలాగా రాదండి, కొంచెం మెత్తని పకోడీయే వస్తుంది. కాకపోతే ఉల్లిపాయలు కొంచెం వేసుకుంటే టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. ఒకసారి నేను చెప్పే విధానంలో మిరపకాయ బజ్జీని ట్రై చేయండి. కారం అస్సలు ఉండదు. పులుపులో నానబెట్టాం కదా, అది కూడా ఉదయం పది నుంచి సాయంత్రం నాలుగు వరకు, అందుకని కారాన్ని తీసేస్తుంది అనమాట. ఆల్రెడీ మనం కారం లేని మిర్చినే ఎంచుకుంటాం, ఆ కారణంగా కారం ఉండదు. ఇంకేమాత్రం ఉన్నా పులుపులో దిగిపోద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి ఎలా ఉందని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you.